Hello guys, event కని వచ్చా. ఇక్కడ పెద్ద సర్ప్రైజ్ ఇక్కడ చూడండి. సో ఫైనల్ లుక్ ఇదన్నమాట, ఫైనల్ లుక్. సో ఇంకా కొద్దిసేపట్లో event స్టార్ట్ కాబోతుంది, రాక్ చేసేద్దాం. Welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది ఒక్క వీడియో తీసి అప్లోడ్ చేద్దామంటే అసలు టైమే ఉండట్లేదు. సో ఓన్లీ షార్ట్స్తోనే సరిపోతుందన్నమాట. మనకు బొటిక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అస్సలు టైం ఉండట్లేదండి. ఈరోజు ఏంటంటే ఇవాళ నేను ఒక 1.5 ఇయర్ తర్వాత నేను event కి వెళ్ళబోతున్నాను అనమాట. సో చూడాలి మరి, event చాలా రోజులైంది, సంవత్సరం దాటిపోయింది. సో మరి ఎట్లా చేస్తామో ఏమో చూద్దాం. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాం, మా ఊరు నుంచి స్టార్ట్ అయిపోయామండి. సో ఇంకా అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అవ్వాలి. చాలా రోజుల తర్వాత కాబట్టి కొంచెం టెన్షన్ అండ్ నర్వస్గా ఫీల్ అవుతున్నాను అనమాట. చూద్దాం ఎలా చేస్తామో. సో మీ రూబీ హాయ్ చెప్పు.
హాయ్ చిన్నోడిని చూపి.
సో మా రూబీ అండ్ మా బుడ్డిగాడు హాయ్ చెప్పు నానా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
ఓకే, సో మా అమ్మ ముందు కూర్చున్నారనమాట. సో మేమంతా కలిసి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మా విషయాలు నేను మీతో షేర్ చేస్తాను.
హాయ్ అట్ట కాదు, హాయ్ అను. హాయ్.
ఓకే అండి, ఇక్కడ చూస్తే నేను ఆ event కని వచ్చా. ఇక్కడ పెద్ద సర్ప్రైజ్ ఇక్కడ చూడండి. అసలు
Hello hello, hi hi.
Pavan my bestie, my bestie.
అసలు షాక్ నేను సడన్ గా చూసి చాలా షాక్ అసలు.
అదే మేము వెళ్తాం అనుకో, ఇక్కడికి వస్తామని తెలుసుంటే నేను పొద్దున్న రూమ్ ఖాళీ చేసి చక్క ఇక్కడికి వచ్చి అంటే
అసలు నాకు తెలియదు ఇక్కడికి వచ్చే వరకు.
ఇంకో వ్యక్తి కూడా ఉన్నారండి.
మాట్లాడుకుంటే
Sir Shanthakumar sir, director గారు
hi hi హాయ్, బాగున్నారా? మా సినిమాలో ఎవరు లైవ్ అది?
సార్ లేదు సార్, ఛానల్ కోసం
Okay, hi hi hi, this is so okay, this is Jabardasth Shanti Kumar.
sir director అండి.
So మొన్నే ఒక నాతో నేను ఒక చిన్న సినిమా డైరెక్ట్ చేశాను. డైరెక్ట్ చేయడం కంటే ముందు స్టేజ్ ఆర్టిస్ట్ని. నాకు ఝాన్సీ మంచి యాంకర్గా, సో మంచి హ్యూమన్ బీయింగ్గా నాకు బాగా పరిచయం తను. సో తన వాయిస్ మాత్రం నేను చాలా ఫ్యాన్ తన వాయిస్కి.
అలా అంటారు.
ఆల్రెడీ ఇప్పుడు కాదు, నేను ఇది తను నాకు పరిచయమైన ఫస్ట్ ప్రోగ్రాంలోనే చెప్పాను. ఆ రోజు తను బ్లాక్ డ్రెస్ వేసుకుంది.
అవును, అయ్యా
ఆ రోజే చెప్పాను నేను, బ్లాక్ డ్రెస్ నీ వాయిస్ చాలా పవర్ఫుల్గా త్రోయింగ్ ఉంది నీ వాయిస్లో అండ్ కాంప్లిమెంట్ కూడా ఇచ్చాను. సో చాలా కాలం తర్వాత మా పాత ఫ్రెండ్స్ అందరం కలిసారు అనమాట.
అవును, ప్రవళిక హాయ్ చెప్పవా?
తను Pravalika, cute and beautiful singer.
Singh.
తను చాలా బాగా పాడుతుంది.
అవును,
తను పెళ్లి కాక ముందు నుంచి కూడా పాటలు పాడుతూనే ఉంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఆయనతో పాడిస్తూ ఉంటుంది పాటలు. పాపం ఆయన వెనకాల, పాపం ఆయన కూర్చొని భజన, ఏం పాటలు అనమాట, singing.
Okay,
So anyway, this is Pavan. So మీ అందరికీ బజరంగి భాయిజాన్ అంటూ ఒక తన ఛానల్లో కూడా, youtube ఛానల్లో తెల్ల తెల్లని చీర అనగానే తన హుక్ స్టెప్ ఒకటి ఉంది అనమాట.
బాగా సుపరిచితం. డీలో తెల్ల తెల్లని చీర.
ఆ హుక్ స్టెప్తో తను చాలా ఫేమస్ అయిపోయాడు. సో ఒక జబర్దస్త్ కమెడియన్ గానే కాకుండా మంచి డాన్సర్గా కూడా పేరు తెచ్చుకొని ఇప్పుడు బాయ్ ఏది బజరంగి బాయ్, Banjara
Banjara bye.
Bajrang bye, Bajrang bye, బంజారా బాయ్.
bye, Banjara bye అంటూ సో వాళ్ళ డ్రెస్ అది తను రాథోడు కాబట్టి పవన్, సో వాళ్ళ డ్రెస్ వేసుకుని దాంతో ఒక ఛానల్ కంటిన్యూ చేస్తూ ఆ గెటప్లో అద్భుతంగా తను కూడా ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నాడు.
అవును, పవన్ రాథోడ్ youtube ఛానల్.
మొన్నే 1,00,000 సబ్స్క్రైబర్స్ దాటేశారు.
అవును, దాటేశారు. అవును,
సో ఇప్పుడు తను చేసే ఆల్బమ్ సాంగ్స్ అన్నీ కూడా వాళ్ళ భాషలో చాలా అద్భుతంగా ఫోక్ సాంగ్స్ చేస్తున్నాడు.
తను సింగర్ కూడా సార్, సాంగ్స్ సింగింగ్ కూడా చేస్తున్నాడు.
సింగింగ్ కాదు, లిరిసిస్ట్ కూడా, రాయటం కూడా తనే రాస్తూ ఉంటాడు.
సింగింగ్ ఒక్కటే తెలుసు.
సో పవన్ ఆల్రౌండ్ టాలెంట్ అనమాట.
అవును సార్.
సో ఇంత ఆల్రౌండ్ అని నన్నే చూపిస్తున్నారు, పవన్ కూడా చూపించండి. So Pavan
so ఇంకా Pavan ఇప్పుడు చూడండి, ఇప్పుడు పవన్ ఇలా చూస్తున్నారు కదా, కొద్దిసేపటి తర్వాత నేను స్టేజ్ పైన చూపిస్తాను.
Thank you so much. Thank you, thank you. So happy.
ఇక ఇంకా ఎట్లా
Yes, and guys, మా ఝాన్సీ ఛానల్ పేరేంటి?
Janusrianchor.
Okay, Janusrianchor YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మమ్మల్ని అయితే ఎలాగే సపోర్ట్ చేస్తున్నారో అలాగే మా ఝాన్సీని కూడా సపోర్ట్ చేయండి. She is very talented, మంచి anchor, మంచి సింగరు అండ్ మంచి మనిషి అనమాట.
Thank you,
మంచి మంచి మనసున్న మనిషి.
ఎస్,
సో మా ఝాన్సీకి బాగా సపోర్ట్ చేయండి అందరూ.
thank you,
And thank you so much.
and ఇంకోటి ఏంటంటే ఎప్పటికప్పుడు ఇలాంటి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, మంచి events ని తను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ, సో మీరు స్వయంగా వచ్చి చూడడానికి అవకాశం లేదు కాబట్టి తన ఛానల్ ద్వారా మీ అందరి దగ్గరికి ఇలాంటి events
thank you. అవును సార్,
Yes
అన్నింటినీ బ్యూటిఫుల్ గా మంచి మంచి ఆర్టిస్టులు, సెలబ్రిటీస్ లేదా మంచి ఆర్టిస్టులు వచ్చినప్పుడు ఆ events అన్నింటినీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఎప్పటికప్పుడు మీ అరచేతిలోకి తీసుకొచ్చేస్తుంది ఆ events ని.
events కూడా. ఓకే
సో మర్చిపోకుండా మా janusrianchor YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పక్కనున్న గంటని టంగ్ అని కొట్టండి, అంతే.
yes,
ఇంకెందుకు?
సార్, ఏది ఏమైనా నేను నిజంగా చెప్తున్నానబ్బా, ఎట్లా అంటే నిజంగా వీళ్ళని కలిసినందుకు సార్, ఎప్పుడు సార్ కరోనాలో చేసిందే మనం జబర్దస్త్ సార్.
నన్ను కొట్టినట్టు కొట్టకండి. అవును,
ఎస్ ఎస్, కరోనా తర్వాత గ్యాప్ వచ్చింది.
తర్వాత ఒక్కసారి సార్ సినిమా డైరెక్ట్ చేసినప్పుడు బస్సులో ఒక్కసారి కలిసాను, ఇంతవరకు కలవలేదు.
అవును, ఎస్
మళ్ళీ ఇక్కడ చూసినందుకు నిజంగా పవన్ అయితే ఇంకా నిజంగా మొన్న రాజాపేటలో మిస్ అయ్యాం పవన్,
thank you. ఎస్, అవును అవును,
ఎస్.
సో ఎగ్జామ్ వల్ల మిస్ అయ్యాము, కౌన్సిలింగ్ వల్ల మిస్ అయ్యాము.
ఒక event చేయాల్సింది, బట్ కొంచెం యా తను ఎగ్జామ్స్ వల్ల.
సో ఇప్పుడైతే నేనైతే ఫుల్ హ్యాపీ అబ్బా, ఫుల్
Thank you, చాలా
so
ఖుషి ఈరోజు వీళ్ళని కలిసినందుకు.
హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీ.
ఇవాళ మొత్తానికి అంతా కొత్త వాళ్ళు ఎవరెవరు వస్తారో అనుకున్నాం, కానీ మొత్తం రీయూనియన్ అయినట్టుంది.
రీయూనియన్, రీయూనియన్.
Exactly exactly.
అవును అవును సార్.
So మొత్తం రీసౌండ్ వచ్చేయాలి ఇప్పుడు ప్రోగ్రామ్ కూడా.
సో చూడండి, స్టే ట్యూన్డ్. ఇప్పుడు కొద్దిసేపు ఆగితే event స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ మా మేకప్లో.
సార్ ఉంటే
అందరూ వితౌట్ మేకప్ లో ఉన్నారు.
అది ఒకటి.
తర్వాత with makeup
So be wake up, see in makeup. Okay.
Okay, bye guys.
Pravalika bye చెప్పు.
బాయ్.
సో అందరం మళ్ళీ స్టేజ్ పైన కలుద్దాం, ఈ ఫేస్తో కాదు కొత్త ఫేస్తో. So final look ఇదన్నమాట ఫైనల్ లుక్. సో ఇంకా కొద్దిసేపట్లో event స్టార్ట్ కాబోతుంది, vlog చేసేద్దాం. ఇందాక ఫేస్కి ఈ ఫేస్కి చాలా తేడా కదా, అదే మరి మేకప్ మహిమ, ఓకేనా? సో ఇంకా let's start, event start చేసేద్దాం. టైం అయిపోయింది, కాల్స్ కూడా చేస్తున్నారు. వెళ్ళి event స్టార్ట్ చేద్దాం. నేను event లో అందరూ ఎలా మేక్ ఓవర్ అయ్యారు అన్నది నేను మీకు చూపిస్తాను, ఓకేనా? బాయ్. కూడా భగవంతుని స్మరించుకోవడం మన సాంప్రదాయం కాబట్టి మంచి డివోషనల్ సాంగ్ మన ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేద్దామండి. ఇలా అంటే ఎలా అండి, చప్పట్లు కొడితేనే కదా మాకు హుషారు వస్తుంది. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు ఒకసారి. అబ్బే సరిపోలేదంట్రా, ఇంకొంచెం అరవండి, ఓ వేసుకోండి. ఆడవాళ్ళ గొంతుల మజాక ఇలానే ఉంటుంది, ఓకేనా? సో మరి మంచి డివోషనల్ సాంగ్ మీకోసం. Thank you.
ఏ ఏ ఏ, ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నాను అమ్ముకుంటున్నంత మాత్రాన మందులు మందులు ఆయన న్యాయమా?
గైస్, అందరూ మా ఝాన్సీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ వద్దా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీసులు వద్దా అంటారా?
అండ్ అద్భుతమైన వీడియో తీస్తూ ఉంటాను.
ఎందుకంటారు?
సో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంది.
ఏమో వాళ్ళు అట్లా అంటే నన్ను కూడా అట్లే అన్నారు. కానీ దండం పెడతా
సో
సో మా ఝాన్సీని సపోర్ట్
అవతల
అలాగే పవన్ ఛానల్ కూడా,
చేయండి.
అదే
pavanrathodyoutubechannel సబ్స్క్రైబ్ చేయండి.
మాటి మాటి మాట మాట
దెబ్బకి ఫోన్ ఎగిరిపోయింది. ఎంత ముచ్చటగా ఉన్నారంటే అప్పటి నుంచి నాకు డౌట్, మీరిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారా అని.
ఇంకో ఇంకో విషయం తెలుసా? బేసిక్లీ మనం పిలవాలి.
ఆయన క్యాష్ ఇస్తాడా, ఫోన్ పే చేస్తాడా?
ఆయన మైక్ ఆపండి అయ్యా స్వామి, మీకు దండం పెడతా, మైక్ తీసి పడదొబ్బాయింది. ఓకే, నేను కూడా గమనిస్తున్నా, బేసిక్లీ మనం పిలవకుండానే వాళ్ళే వచ్చారంటే సో వాళ్ళు ఎంత, ఎవరు తెలిసింది? లేదు, వాళ్ళే వచ్చారు, మీరే వచ్చారు, వాళ్ళేం పిలవలేదు మిమ్మల్ని.
అదే పవన్, నాకున్న డౌట్ మీకు ఉంది.
ఎస్,
సో మేడం, ఇంతకు మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డా? Arrange marriage. షూరా?
అస్సలు అనిపించట్లేదు మాకైతే, ఇది అస్సలు దాని మీద అసలు కొంచెం కూడా ఆలోచన లేదు మాకైతే. నిజంగా ఏదో 10 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్న వాళ్ళు ఉంటారు చూసారా, అలా ఉన్నారు మీరిద్దరు.
అంత లవింగ్ గా ఉన్నారు.
సీరియస్లీ. ఓకే, సో ఫస్ట్ ఎవరు చూసారు? మీరు చూసారా? మీరు చూసారా? ఒక మైక్ ఇవ్వరా?
పట్టుకోండి, చెప్పండి, ఎవరు చూసారు ఫస్ట్? ఫస్ట్ ఎవరు చూసారు? మీ ఇద్దరు అంటే ఫోటోలో చూసుకున్నారా, రియల్గా చూసుకున్నారా, ఎట్లా? స్టార్టింగ్ ఫస్ట్ మైక్
ఫోటోలో చూసుకున్నాం.
ఫోటోలో చూసుకున్నారంట. ఫోటోలో ఫస్ట్ ఫోటోలో మీరు చూసారా? ఓకే, తర్వాత మీరు అక్క ఫోటో చూసారా? చెప్పండి మైక్లో. చూసారా? చూసినప్పుడు ఏమనిపించింది స్టార్టింగ్ చూడగానే? సీజ్ my wife, నా లైఫ్ పార్ట్నర్ ఈమెయిల్ అని అనిపించిందా? పక్కా. ఆమె నన్ను చూసి చెప్తారు, నన్ను చూసి అంటున్నారు.
మంజు గారు ఏమండి, మీ వైఫ్ ఇక్కడ ఉన్నారండి, అక్కడ కాదండి.
అసలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నాను, ఆయన ఇటే ఉన్నాడు. ఏమంటే అందంగా ఉంటాను, బట్ మీరు మరీ అంత పెళ్ళి ఇక్కడ భార్య ఉన్నారు కదా, ఆమె నిజంగానే ఫీల్ అయిపోతుంది పాపం. ఓకే మళ్ళీ ఇటే తిరుగుతున్నారు చూస్తారంటే మీ ఆయన ఇప్పుడు కంట్రోల్లో పెట్టండి మీ ఆయనకి.
పవన్,
లేదు, ఫస్ట్ చూడంగానే ఏమనిపించింది?
విషయం ఏంటంటే ఈవెంట్ చూస్తుంటే ఆయనకు మాటలు రావట్లేదంట.
అదే ఇప్పుడు నుంచి అంత కంట్రోల్లో పెట్టింది ఆవిడ, చూసారా? ఏమండి ఎక్కడ మమ్మీ గారు, ఎక్కడ అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీ?
బంగారు బాబు గారు, లక్ష్మి. సో టైము నైట్ ఇయర్ రింగ్స్ చాలా వెయిట్ ఉండేసరికి తీసేసానబ్బా. టైము ఎంతైంది మా? 12:30 అయిపోయింది కదా. సో అయిపోయింది, ఇంకా మేము బయలుదేరేసామండి. బయలుదేరేసాము. బయట చల్లగా ఉంటే విండోస్ తెచ్చేసుకున్నాము, ఏసీ ఎందుకని చెప్పేసి. బాగా చల్లగాలి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ vlog. సో దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అసలు ఈ బొట్టికి పెట్టినప్పటి నుంచి అస్సలు తీరిక లేదండి, ఇది అన్నమాట. సో పవన్తో నా ఫ్రెండ్షిప్ మేమంతా ఎంత బాగున్నది నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చెప్తాను, సరేనా? ఓకేనా? Take care friends, bye, good night, take care, until then మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.